మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యాన్ని నేను మీతో పంచుకోబోతున్నానండి.
కాబట్టి మీరు వారికి భయపడకుడి,
కాబట్టి మీరు వారికి భయపడకుడి,
మరుగైనదేదియు బయలుపరచబడకపోదు
మరుగైనదేదియు బయలుపరచబడక.
పోదు.
ఏంటండి, చాలా విచిత్రంగా ఉంది కదా ఇది, చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. చాలా మంది తెలుసుకోరు, లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఏంటి, లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి నటన. ఈ నటన క్రియలు ఏ వ్యక్తిలో ఉన్నా కూడా చెల్లవు. లోపల ఏముందో అది మాట్లాడడం దేవుడి చిత్తం. చాలా మంది జీవితాల్లో ఏం చేస్తారంటే బయట ఒకటి లోపల ఒకటి, ఇది మాట్లాడుతూ ఆ నా లోపల ఉండేది అతనికి తెలియదు కదా, మేనేజ్ చేసి పంపించాను కదా, ఏదో ఒకటి చెప్పి పంపించాను కదా, సో నేనైతే తెలివిగా మాట్లాడగలను అని అనుకుంటూ మేనేజ్ చేయొచ్చేమో. నువ్వు బయటకేమో మేనేజ్ చేసి పంపించవచ్చు, కానీ లోపల మటుకు నా. ఒక తల్లిదండ్రులు ఒక బిడ్డ విషయంలో అధికారులు లేదా గొప్పవారు వారి ఇంటికి వచ్చినప్పుడు కింద కూర్చో, వాళ్ళ కూర్చొని అన్నారు. వీడు కింద కూర్చున్నాడు, వాళ్ళ అమ్మ వాళ్ళని చూసి భయపడుతూ వాళ్ళు అరుస్తుంటే వాళ్ళు పోయేంత వరకు వాళ్ళ అమ్మ వాళ్ళని చూస్తున్నారు. వాళ్ళు పోయిన వెంటనే లటక్కుని పోయి ఆ మంచంలో మళ్ళీ వాళ్ళు కూర్చున్నప్పుడు అతని హృదయంలో ఏముంది తెలుసా? కూర్చున్నట్టు నటిస్తున్నాడు కానీ లోపలేముంది, వీళ్ళు ఎప్పుడు పోతారా పోయి కూర్చోవాలి అంటే వాళ్ళ అమ్మ వాళ్ళకి భయపడి కింద కూర్చున్నాడు కానీ శరీరం కింద కూర్చుందా కానీ ఆత్మ కింద కూర్చోనే కూర్చోలే. ఎప్పుడు వీళ్ళు దాటుకుని వెళ్ళిపోతారు, నేను పోయి ఆడ కూర్చోవాలా, వీళ్ళకి ఇంత గౌరవం అలా, వీళ్ళకి ఇంత మర్యాద వల్ల నేను అక్కడ కూర్చోండాలి. అప్పుడు అంటున్నాడు, ఏ రా నాన్న అక్కడ కూర్చోమన్నా అప్పుడు వచ్చి ఇక్కడ కూర్చున్నామంటే మీరు కూర్చోమన్నారు కానీ నాకు కూర్చోను లోపల లేదు, ఎప్పుడు వెళ్ళి అక్కడ కూర్చుందాం. అతని హృదయంలో ఉంది కాబట్టి ఆ విధంగా చేస్తాడు. సో మనం కూడా మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, మన హృదయం ఏ విధంగా ఉంది. మనము ఏదైతే లోపల పెట్టుకుని ఉంటామో బైబిల్లో రాయబడింది అది ఏదైనా బయటికి తీసుకొస్తుంది. ఈ మాట మళ్ళీ ఒకసారి చదువుకుందాం.
కాబట్టి మీరు వారికి భయపడకుడి,
కాబట్టి మీరు వారికి భయపడకుడి,
మరుగైనదేదియో బయలుపరచబడకపోదు
మరుగైనదేదియు బయలుపరచబడక పోదు, రహస్యమైనది ఏదియు తెలియబడకపోదు.
పోదు, రహస్యమైనదేదియో తెలియబడకపోదు.
రహస్యమైనది ఏదైనా కూడా బయటికి రాక తప్పదు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, మనిషిలో ఏముందో అది బయటకు వస్తుందంట. దాన్ని ఆపడం కానీ, దాన్ని అడ్డుగా చేసుకోవడం కానీ, దాన్ని పట్టుకోవడం కానీ మనిషికి చేత కానే కాదండి. ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సినటువంటి అద్భుతమైన మాట ఏంటంటే, నీ ఆలోచనలు ఏంటున్నాయి, నీ తలంపులు ఏంటున్నాయి, నీ ఊహలు ఏంటున్నాయి, అవి కరెక్ట్ అయితే సో హ్యాపీ, అవి ఖచ్చితంగా ఎప్పటికైనా బయటకు వస్తాయి. దాని ద్వారా నువ్వు దీవించబడతావు. భయపడాల్సినటువంటి అవసరం జీవితంలో ఎప్పుడు లేదండి, ఎప్పుడు లేదు. నువ్వు ఎప్పుడైతే ఆయన వైపు చూసి నీ హృదయంలో పెట్టుకుని ఉన్నావో ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు. నీ హృదయంలో వ్యతిరేకత ఉందో అది కూడా బయటకు వస్తుంది, అదే బయలుపరుస్తుందండి. నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, ప్రభా నా జీవితంలో నేను మైక్ సిస్టమ్ కొని పబ్లిక్ మీటింగ్స్ పెట్టాలి ప్రభా, ధారాళంగా దేవుని సేవ చేయాలి ప్రభా, నమ్మకంగా నీకు చేయాలి ప్రభా. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా పర్వాలేదు ప్రభా, నాకు ఎంతమంది దూరమైనా పర్వాలేదు ప్రభా, నిన్ను మహిమపరుస్తాను. ఎందుకంటే ఏమో నేనేమైపోయినా పర్వాలే, నా హృదయంలో ఏముందో నీకు తెలుసు. ఎందుకు నేను ఈ మాట మీతో పంచుకుంటున్నానంటే, నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఇప్పుడు చనిపోయినా కూడా భయపడను. ఎందుకు భయపడను తెలుసా? నా హృదయంలో ఏముందో అది దేవునికి తెలుసండి, ఖచ్చితంగా తెలుసు. అది తన కార్యము తాను పరిపూర్ణంగా జరిపించుకుంటాడు, తన చిత్తం తాను నమ్మకంగా దేవుడు జరిపించుకుంటాడండి. కాబట్టి నీ జీవితంలో గమనించాలి, నీ హృదయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అవి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని ఉన్నాయా? ఖచ్చితంగా అది బయటకు వస్తుంది. దాన్ని ఆపడం ఎవరి తరము కాదు. సో దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావా, అది నువ్వు ఎంత కంట్రోలింగ్ లో పెట్టుకున్నా, ఎంత నిన్ను నువ్వు స్టడీ చేసుకోవాలన్నా స్టడీ చేసుకోలేవు, అదే బయటకు వస్తుంది, అలా నువ్వు జీవిస్తావండి. ఈరోజు ఒక మాట మీతో పంచుకోవాలని ఆశ ఉంది. ఏది ఏమైనా నేను మందిరానికి వెళ్ళాలి, దేవుడి సన్నిధిని అనుభవించాలి, దేవుని ఆత్మను పొందుకోవాలి, దేవుడి వాక్యాన్ని వినాలి అని తృష్ణ నీలో పుట్టిందనుకో, లోపల నీ హృదయంలో పుట్టిందనుకో, ప్రభా ఆదివారం మందిరానికి రాకపోతే నిజంగా నేను బ్రతికిన వేస్ట్, నేను బ్రతుకునండి వెళ్ళాలి ప్రభా అని నీలో పుట్టిందనుకో, నీ హృదయంలో ఎప్పుడైతే ఇలా పుట్టిందో నిన్ను ఆపడం ఎవరి తరము కాదండి. నిన్ను ఆపడము ఈ ప్రపంచంలో ఎవరి తరము కాదు. పన్నెండు మంది అపోస్తులు కూడా ఇదే ఆలోచన చేశారు. ప్రభా మేము ఏమైపోయినప్పటికీ నీ పర్వాలేదు, నువ్వు మాకు ఇచ్చేటువంటి ఓ అభిషేకం, నువ్వు మాకు ఇచ్చేటువంటి ఆత్మ, నువ్వు మాకు ఏదైతే చూపించావో, అందుకే పత్రికల్లో రాయబడిన మాట, మేము ఏదైతే తెలుసుకుంటామో, ఏ దేవుడైతే మాతో మాట్లాడారో, ఏమైతే మేము పట్టుకుని చూచితమో అవి ప్రకటించుటకే మా జీవితాలు సిద్ధమైపోయాయని వాళ్ళు రాత్రింబగళ్ళు దేని లెక్క చేయకుండా ఈ పన్నెండు మంది సువార్త ప్రకటించారు ప్రపంచానికి. వాళ్ళు అనుకున్నారు ఒకటే, ఈ ప్రపంచానికి సువార్త ప్రకటించాలనుకున్నారు. కానీ కొద్ది రోజుల్లో వాళ్ళు సేవ చేశారండి. ఎంత రోజులు సేవ చేశారు తెలుసా? వాళ్ళు ఉన్నటువంటి అయాంలో ఆ రెండు వేల సంవత్సరాల కిందట వారు సేవ చేశారు. కానీ వాళ్ళలో ఉన్న తృష్ణ ఏంది? మేము ఏదైతే తెలుసుకున్నా ప్రపంచానికి ప్రకటించాల. ఆ పన్నెండు మంది లేరు, ప్రభు దగ్గర నిద్రించారు, పరలోకంలో పక్కాగా ఉంటారు. కానీ వాళ్ళ హృదయ వేదన ఏంది? ప్రపంచానికి సువార్త అందించాలి. అదే ఆ రోజు వాళ్ళ పనిచేశారు. వారి హృదయ వేదన ఇప్పుడు కూడా మండుతుంది. ఈరోజు ప్రపంచంలో అనేక మంది సేవకులను దేవుడు అనుగ్రహించాడండి. నాకు అనిపించింది దేని బట్టి ప్రభా అంటే, దేవుడు పిలుచుకున్నటువంటి ఆ పన్నెండు మంది దేవునికి నమ్మకంగా సేవ చేశారు కాబట్టి వారు చేసిన సేవ, వారి ఆలోచన, వారి యొక్క హృదయ స్పందన, వారి హృదయంలో ఉన్నటువంటి వేదన, హృదయ ఆశ అది నెరవేర్చబడింది. అది నెరవేర్చబడింది కాబట్టి ఇప్పటికి రెండు వేల పదిహేడు సంవత్సరమైనా కూడా మనము దేవుని వాక్యం వింటూనే ఉన్నాం. వారి హృదయాలు ఏ విధంగా డెడికేట్ చేసుకున్నారో అటువంటి వ్యక్తులు ఈ రోజు ప్రపంచంలో అనేక మంది క్రీస్తు కొరకు బ్రతుకుతున్నారు. కారణం ఏం తెలుసా? వారి హృదయములో అది ఉంది. ఏమని? మేము ఏమైపోయినా కూడా పర్వాలేదు ప్రభా, మేము దేవుని చిత్తమును చేయాలి చేయాలి. అందుకే అపోస్తుల జీవితాలు చూసినట్లయితే ఒక డిఫరెంట్ అయినటువంటి వేలో వాళ్ళు మరణించారండి. పేతురైతే తలకిందులుగా చంపడం, కొందరినైతే తల నరకడం, కొందరినైతే భయంకరంగా చిత్రహింసలు పెట్టి బాధ పెట్టి చంపడం. సో అటువంటి స్థితిలో కూడా వారు ఎందుకు చనిపోయారు తెలుసా? వారి హృదయంలో ఒక్కటే ఉంది, మేము ఏమైపోయినా కూడా పర్వాలే, ప్రపంచానికి మేము సువార్త ప్రకటించాలి, ప్రపంచానికి సువార్త ప్రకటించాలి. పన్నెండు మంది ప్రపంచానికి సువార్త ప్రకటించాలంటే ఆశ్చర్యమా కదా, చాలా ఆశ్చర్యమా కదా. సో నీ హృదయంలో ఎప్పుడైతే అది కలుగుతుందో, నేను నా ప్రభు యొక్క మహిమ కొరకు జీవించాలి అని వాళ్ళు పన్నెండు మంది చనిపోయినారు. అయితే వాళ్ళ హృదయము దేవుని ఆనుకునింది, దేవుని చిత్తం జరిపించాలని ఆశ కలిగి వాళ్ళు ప్రభువును నిద్రించారు. వారు చనిపోయిన తర్వాత కూడా వారి హృదయములో ఏముందో ఈరోజు బయటకు వస్తుంది. ఏమొస్తుంది? మేము ఏమైపోయినా కూడా పర్వాలేదు, ఆయన చిత్తం మహిమపరచబడాలి. వాళ్ళ హృదయములో ఒకవేళ పన్నెండు మందిలో తోమా హృదయంలో ఏముంది? యేసు తిరిగి ప్రత్యక్షమైన తర్వాత ఆయన నేను కళ్ళతో చూసి ఆయన చేతిలో నా ఏలు పెట్టి చూస్తేనే గాని యేసు ప్రభు నిజంగా చనిపోయి తిరిగి లేచాడు అని నమ్మనుంది. వీళ్ళు పదకొండు మంది నమ్మారు యేసు ప్రభును. పన్నెండో వ్యక్తి ఎవరు? తోమా. తోమా ఏం చేశాడు? నమ్మలే. అప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? తోమా ఇదిగో నా చెయ్యి చూడు, నా గాయములో నీ చేయి పెట్టి చూసి కనుక్కో, చూచి నమ్మిన వారు కాడికి చూడకుండా నమ్మిన వారు ధన్యులు. అంటే తోమా హృదయములో ఏముందో వాళ్లకు మాత్రమే తెలుసు, కానీ యేసయ్యకేమో తెలుసా? యేసయ్య ప్రత్యక్షమైతే ఏమంటున్నాడు? తోమా చూడు, చేపెట్టి చూడు, చూసి చూసి నువ్వు నమ్మినావు, చూడక నమ్మిన వారు ధన్యులు. నీ జీవితంలో గమనించాలి ప్రియులారా. ఎప్పుడైతే చూడండి ఇస్కరియోతు యూదా, యూదా ఏం చేశాడు? లెక్క మీద ఆశ ఉంది. దేని మీద? లెక్క, డబ్బు, డబ్బు, డబ్బు. ఆ డబ్బుకు యేసు ప్రభువుని పట్టించాడు. ఆ డబ్బు తీసుకున్న తర్వాత ఏమైంది? ఎందుకు నేను పుట్టాను? వేదన స్టార్ట్ అయింది. ఎందుకు? దేవుని అమ్ముకున్నాడు కాబట్టి. అందుకే యేసు ప్రభు అంటాడు, ఆ యూదా పుట్టకనా ఉంటే మేలు. అతని హృదయములో ఏముందో దేవునికి తెలుసు కాబట్టి ముందుగానే చెప్తున్నాడు అండి. ఎందుకు బయటపడుతుంది? నువ్వు ఎంత దాచుకున్నా కూడా దాచుకోలేవు. నువ్వు మంచిగా జీవించాలని అనుకున్నప్పుడు లే నీ జీవితం మీద అనేక మంది వ్యతిరేకతలు, లేదా దాడి చేస్తున్నా, లేదా నిందలు మోపినా, లేదా ఇంకొక రకంగా ఉన్నా, లేదా నువ్వు వేదనలో ఉన్నా, నువ్వు శోధనలో ఉన్నా, నువ్వు ఇరుకులో ఉన్నా, మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ అంతరంగములో మంచి ఉన్నట్లయితే ఆ మంచి నువ్వు ప్రపంచానికి చూపిస్తావు.
నువ్వు నీలో మంచి ఉన్నదానికి సాదృశ్యమే. ఎన్నో అననుకూల పరిస్థితులు నీ మీదకి వస్తాయి, ఎన్నో దాడులు నీ మీదకి వస్తాయి, ఎన్నో సునామీ లాంటి పరిస్థితులు నీ మీదకి వస్తాయి. నీలో కరెక్ట్ గా ఉందా లేదా? ఆ పన్నెండు మంది అపోస్తులు కూడా వాళ్ళ మీద కూడా ఎన్నో విపత్తులు వచ్చాయి. అయినా కూడా వాళ్ళు హృదయంలో ఒక్కటే పెట్టుకున్నారు, ప్రభా నేను నా ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభు కొరకు చనిపోవాలి, ప్రభు సువార్తను ప్రపంచానికి తీసుకురావాలి, మేము ఏమైనా పర్వాలే, ఏమైపోయినా పర్వాలే అని ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి వారి ద్వారా ఈరోజు ప్రపంచానికి సువార్త వచ్చింది ప్రియులారా. కాబట్టి నీ జీవితంలో గుర్తుపెట్టుకో, యూదా అనుకున్నాడు యేసు ప్రభువుని పట్టిస్తే నా పని అయిపోతాడని. అతనిలో అది ఉంది కాబట్టి యేసును పట్టించిన వెంటనే ముద్దు పెట్టుకున్నాడు యేసు ప్రభువును. నువ్వు ఎవరిని ముద్దు పెట్టుకుంటున్నా ఆయన యేసు అన్నాడు. యూదా నీ పని అయిపోయింది కదా అన్నాడు దేవుడు. వచ్చి ముద్దు పెట్టుకో, నీ పని అయిపోయింది కదా, నువ్వు పట్టించింది తెలుసు, నీ లోపల ఏముందో తెలుసు, నీ తలంపులంటూ తెలుసు, నీ ఊహలంటూ తెలుసు, నీ టోటల్ లైఫ్ నాకు తెలుసు, నువ్వు వచ్చి ముద్దు పెట్టుకున్నావు తెలుసు. యూదాను దేవుడు అప్పుడు అన్నాడు, యూదా నీ పని కాని అని. తోమాను దేవుడు అన్నాడు, తోమా ఇదిగో నా చేతిలో నువ్వు ఏలు పెట్టు. ఎందుకు ఈ మాట నేను మీతో పంచుకుంటున్నానంటే, ఏది ఏమైనప్పటికీ నీ హృదయములో నీవు మంచి ఉంచుకున్నట్లయితే నీ మీదకి ఎన్ని విపత్తులు ఎదురైనా, వ్యతిరేకతలు ఎదురైనా, లేకపోతే దాడి ఎదురైనా ఎప్పుడు లెక్క చేయవు. నీ హృదయములో ఉన్నది ఖచ్చితంగా ఏంటో దేవుడు బయటికి తీసుకొచ్చినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను మళ్ళీ ఇదే మాట నేను మీతో మాట్లాడబోతున్నానండి. ఏంటి ఆ అద్భుతమైన మాట? ఆ పన్నెండు మంది అపోస్తుల హృదయాలనే నేను మీతో మీ ఎదుగుర ఉంచాలని ఆశ కలుగున్నానండి. ఒకవేళ ఆ పన్నెండు మంది హృదయాలలో మేము చనిపోతే మా హృదయములో ఉండి ప్రపంచానికి సువార్త ప్రకటించాలని, ఒకవేళ మేము చనిపోతే ప్రపంచానికి సువార్త ప్రకటించలేమే, మరి మా కోరిక లేదా మా ఆశ, మా హృదయ వేదన మాతోనే నశించిపోతుంది కదా, లేదా క్లోజ్ అయిపోతుంది కదా, మరి ఎట్లా అని వాళ్ళు ఏమైనా ఆలోచన చేశారంటే, నో, ఆశతో అయినా చనిపోతాం. మా హృదయాన్ని దేవుడు చూస్తారు కాబట్టి మా హృదయములో ఏముందో అది బయటికి తీసుకుని వస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, గ్రేట్ అయిన దేవుడు కదా, చాలా గొప్ప దేవుడు కదా. దేవుని కొరకు నువ్వు జీవించు చాలు. నీ ఏ స్థితిలోనూ కూడా నీ హృదయాన్ని బట్టి నేను బ్లెస్ చేయబోతున్నా, నేను ఆశీర్వదించబోతున్నా, లేదా నేను హెచ్చించబోతున్నా. నువ్వు మంచి చేయాలనుకున్నావా? ఎంతమంది నీ మీదకి పన్నాగము పన్నినా, లేదా వ్యతిరేకించినా, లేకపోతే నీ మీద దాడి చేసినా, మళ్ళీ చెప్తున్నా, నీ మీద నింద మోపినా, మళ్ళీ చెప్తున్నా, నీ మీతో యుద్ధము చేస్తా, నువ్వు భయపడకు. ఏం తెలుసా, నీ హృదయంలో ఒక్కటే ఉంది, నువ్వు మేలు చేయాలి, ఆ దేవుని మహిమపరచాలి. అది ఖచ్చితంగా నీ అంతరంగంలో ఉంటే నువ్వు ఏమైపోయినా కూడా అది బయటకు వస్తుంది అండి. ఎందుకు ఈ మాట అంత ఖచ్చితంగా చెప్తున్నానంటే అది బయటికి రాకుండా ఉండదు. ఒకవేళ తప్పైతే యూదా తన జీవితంలో ఏం చేస్తాడో దాని పరిహారాన్ని పొందుకున్నాడండి. సో ఈ వాక్యం విన్నటువంటి నీవు కూడా నీ అంతరంగంలో పాపానికి చోటు ఇచ్చినట్లయితే, లేకపోతే స్వార్థానికి చోటు ఇచ్చినట్లయితే, నీ అంతరంగంలో దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవించినట్లయితే దాని యొక్క ప్రతిఫలం పొందుకుంటావు. దేవునికి ఇష్టకరంగా నువ్వు జీవించడం మొదలు పెడితే నీవు ఏమైపోయినా కూడా దేవుడి కృప మటుకు నీ నుంచి విడిచిపెట్టదు. అది నిన్ను బయటికి తీసుకుని వస్తాదండి. ఆ దేవుడి శక్తి నిన్ను బయటికి తీసుకుని వస్తుంది, అది ప్రపంచానికి చూపిస్తుంది.